Telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కన్వీనర్ ఐలయ్య గారి ఆధ్వర్యంలో పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ఉద్యమకారుల రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత సదస్సును నిర్వహిస్తున్నాం. ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం, సంక్షేమం కోసం కృషి చేసిన సందర్భంగా ఆరు గ్యారంటీ హామీలలో అమలు చేయడం కోసం ఉద్యమకారులకి రెండు వందల యాభై గజాల స్థలాన్ని, పెన్షన్ని పెట్టి దాని అమలు కూడా ప్రారంభించినందుకు తెలంగాణ ప్రీత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమాన్ని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో పన్నెండు పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలు నిర్వహిస్తున్నాం. ఈరోజు ఏడవ తారీఖున పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం ప్రారంభించినాం. ఈ రోజు నుంచి ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు ఈ పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల సమావేశం నిర్వహిస్తున్నాం. ఈరోజు పెద్దపల్లిలో ఉన్నది, తర్వాత మధ్యాహ్నము కరీంనగర్ పార్లమెంట్లో జరుగుతుంది. ఈరోజు పెద్దపల్లి సమావేశానికి వందలాది మంది ఉద్యమకారులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో ఉద్యమకారులందరూ కూడా ఆత్మగౌరవంతో తలెత్తుకుని తిరుగుతున్నారంటే తెలంగాణ ఉద్యమకారుల గురించి ఆలోచించినటువంటి కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి ఈ యొక్క ఉద్యమకారుల సంక్షేమ పథకాల వల్ల ఈరోజు ప్రతి ఒక్క ఉద్యమకారుడు కూడా రేవంత్ రెడ్డి గారిని తెలంగాణ ఉద్యమకారుల ఆత్మీయ బంధువుగా భావిస్తున్నారు. ఈరోజు గత పది సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమకారుల మాటే నోరెత్తని ఉద్యమ నాయకుడిగా చెప్తున్నటువంటి కేసీఆర్ గారు ఉద్యమకారుల ద్రోహిగా మారితే, ఈరోజు తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారుల సంక్షేమం గురించి ఆలోచించి ఉద్యమకారులకి రెండు వందల యాభై గజాల స్థలాన్ని, ఇంటి స్థలాన్ని ప్రకటించడాన్ని అందరూ కూడా స్వాగతిస్తున్నాం. ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా ఉద్యమకారులందరూ కూడా ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జై తెలంగాణ, తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు జై తెలంగాణ. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జై తెలంగాణ. భీమసేన నాయకత్వం, భీమసేన నాయకత్వం. తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జై తెలంగాణ, జై తెలంగాణ. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
తెలంగాణ ఉద్యమ అమర వీరులకు, విద్యార్థి అమర వీరులకు, విద్యార్థి అమర వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.